అన్ని కాయగూరలు, చిరుధాన్యాలు, పండ్లు, ఫ్రూట్స్, నవధాన్యాలు మొత్తం ఉన్నాయి. ఇవి ఉన్నాయి కాబట్టి ఈ ఈ బొమ్మను చూసి ఆ బొమ్మకి ఏమనుకుంటున్నారు? ఇవన్నీ తింటే రండమ్మా కూర్చోండి.
లోపలికి రమ్మా, ఇటురా, ఇక్కడ రా, కూర్చో.
అదిగో ఇవన్నీ తింటే ఇవన్నీ తింటే అలాగా ఎవరుంటారు?
విజయ్ ఆడ కూర్చోమ్మా కుర్చీలో.
మదర్ బేబీ హెల్త్గా ఉంటారు.
తల్లి బిడ్డ. ఇవన్నీ తింటే తల్లి బిడ్డ అలా ఉంటారు.
ఆ పిల్ల రాలేదు.
పోషణ పక్వాడ అది హిందీ సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. పోషణ పరంగా మనం పగడ్బందీ బాగా ఉండాలంటే అది. ఇప్పుడు ఇదిగో ఇక్కడేముంది, ఫస్ట్ థౌజండ్ డేస్ లైఫ్. ఎవరికైనా ఫస్ట్ థౌజండ్ డేస్ తెలుసా? మీలో ఎవరికైనా ఫస్ట్ వెయ్యి రోజులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏమైనా మీకు తెలుసా? ఫస్ట్ థౌజండ్ డేస్ తెలుసా ఎవరికన్నా? ఓకే, టైం వేస్ట్ చేయదలుచుకున్నాను. థౌజండ్ డేస్ అంటే ఫస్ట్ గర్భవతి మొదలు. ఇదిగో చూడండి, మనకి ఐక్యరాజ్య సమితి పెట్టిందనమాట ఒప్పందం ప్రకారం సుస్థిర అభివృద్ధి అంటే మానవ సుస్థిర అభి అభివృద్ధి ఉంటేనే పిల్లల పోషణ ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యతతో రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ దేశాలలోకెల్లా మన భారతదేశము మంచి ఆరోగ్యవంతమైన దేశంగా అభివృద్ధి చెందటంలో ఒక భాగస్వామురాలై ఇవన్నీ కార్యక్రమాలు రూపొందించి ఇన్ని కార్యక్రమాలు మీ ప్రజల వద్దకు తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఏంది, వెయ్యి రోజులు గర్భిణీగా ఉన్న సమయం. గర్భిణీగా ఎంత ఎంత సమయం, ఎన్ని రోజులు? రెండు వందల డెబ్బై ఐదు రోజులు. చూడండి, ఇప్పుడు నేను చెప్తున్నా వినండి. ఇదిగో నేను వెళ్తున్నామా, ఇదిగో గర్భ తొమ్మిది నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, thousand days care is very important మీ పిల్లల జీవితంలో కానీ ఎవరికైనా మానవ మనుడికి. రెండు వందల డెబ్బై రోజులు, తొమ్మిది మూడు ముప్పై రోజులు చేసుకోండి నెల ఇరవై ఏడు రెండు వందల డెబ్బై. బిడ్డ పుట్టినప్పటి నుంచి పన్నెండు నెలలకి ఎంత? పన్నెండు నెలలు, పన్నెండు మూళ్ళు పన్నెండు ముప్పైలు, అంటే ఒక రోజు అటు ఇటు ముప్పై ఒకటి వచ్చిన మూడు వందల సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులు, అది ఫిక్స్ అవ్వండి. అలాగే ఒకటి ఒక సంవత్సరం నుంచి రెండో సంవత్సరం మూడు వందల అరవై ఐదు, మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు ఎంత ఎంత? ఎవరికి లెక్కలు రావు, నాకైతే లెక్కలు రావు. మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు మూడు వందలు మూడు వందలు ఆరు వందలు, అరవై ఐదు అరవై ఐదు నూట ముప్పై, ఏడు వందల ముప్పై అంతేనా? ప్లస్ గర్భవతి కాబట్టి రెండు వందల డెబ్బై ఎంత వచ్చింది అప్పుడు?
జోహనక్క,
వెయ్యి రోజులు వచ్చింది కదా, థౌజండ్ డేస్ వెయ్యి రోజులు, వెయ్యి రోజులు వచ్చింది.
జోహనక్క, శ్రీలక్ష్మి మేడం.
ఇదిగో చూడండి, ఇటు గర్భవతిగా ఉన్నప్పుడు పోషణ ఇవన్నీ పెట్టింది దేనికి? దానికి గర్భిణీగా ఉన్న సమయంలో పోషణ. ప్రతిరోజు ఆకుకూరలు, పసుపు, ఇప్పుడు ఆకుపచ్చ ఉన్నాయి, ఇక్కడ పసుపు పచ్చ ఉన్నాయి, ఆకుపచ్చ ఉన్నాయి, కూరగాయలు, పండ్లు తినాలి. పాలు, గుడ్లు, పాలు, కోడిగుడ్లు, సజ్జలు, రాగులు, కొర్రలు. మీకు కొర్రలు కూడా దొరికితే ఇంక ఇక్కడ పెట్టలేదు. కొర్రలు, సజ్జలు, రాగులు, పెసలు, శనగలు, మునగాకు, మునగాకు పొడి, కరేపాకు, కరేపాకు పొడి పొడి అవన్నీ. అంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఆహారం తినలేకపోయినా చూడండి, ఇప్పుడు మెట్లు లాగా ఉంది కదా, ఇక్కడ ఉందా లేదా? మెట్లు మెట్లు లాగా ఫస్ట్ ఇదిగో ఇక్కడేముంది, కొంచెం కొంచెం ఎక్కుకుంటే ఆహార పదార్థాలు చూడండి, ఇక్కడికి వెళ్ళేసరికి పుష్కలంగా మొత్తం ఫుడ్ తినాలి. ఇక్కడ చూడండి, అంటే మీకు బొమ్మల రూపంలో కొంచెం కొంచెంగా అయినా ఎక్కువ తినాలి. గర్భవతులు పగటి పూట ఒకటి నుంచి రెండు గంటలు విశ్రాంతి తీసుకోవాలి. ఒకటి నుంచి రెండు గంటలు విశ్రాంతి తీసుకోవాలి ప్రశాంతంగా. మద్యము, పొగాకు, ఇతర పానీయాలు అంటే అంటే తాగకూడని పానీయాలు ఉంటే అవేమి గర్భవతులు కానీ బాలింతలు కానీ అస్సలు తీసుకోరాదు, ముట్టరాదు. ప్రతిరోజు భోజనం తర్వాత ఒక I IFA tablet ప్రతి గర్భవతి ఒక ఐఎఫ్ఏ టాబ్లెట్ వేసుకోవాలి. ఇప్పుడు వెయ్యి రోజుల్లో సరైన పోషకాహారం తినకపోవడం వల్ల జరిగే పర్యవసానం చూడండి, చక్రంలాగా ఇప్పుడు ఉంది కదా. ఇప్పుడు ఇదిగో బిడ్డ బాగలేదు, బిడ్డ బాగలేకపోతే ఇట్లా వరుసగా చక్రం. అంటే ఇప్పుడు కిషోరి బాలిక బాగా ఆరోగ్యంగా లేకపోతే ఆ అమ్మాయి ఇన్ టైంలో ఫుడ్ తీసుకోకపోయినా, సరైన వయసులో పెళ్లి చేసుకో అంటే వయసు తక్కువలో చేసుకున్నా ఏమి నష్టం జరుగుతుంది. తల్లి మళ్ళీ బిడ్డ తల్లిని ఇబ్బంది పడి తల్లి నుంచి బిడ్డ బలహీనంగా పడతాడు, మళ్ళీ ఆ బిడ్డ పెరగడు, మళ్ళీ ఆ బిడ్డ మళ్ళీ కిషోరి బాలిక, మళ్ళీ ఆ బిడ్డ ఇట్లా చక్రం లాగా. అంటే వెయ్యి రోజుల్లో సరైన పోషణ లేకపోవడం వల్ల కలిగే నష్టాలు చూసారా? గర్భిణీగా ఉన్నప్పుడు సరైన సరైన పోషకాహారం తినకపోతే జరిగే పర్యవసానం.
ఫోటో తీసుకో.
ఇక్కడ చూడండి, గర్భవతికి అదనపు ఆహారం ఎందుకు అవసరము
మా అది అది నిలబడతాను అందరు.
అంటే.